అవని అయితే ఆరాధ్యని హగ్ చేసుకుంటూ ఉంటుంది. ఆరాధ్య కూడా అవనిని హగ్ చేసుకుంటూ ఉంటుంది. అలా ఒకరినొకరు హగ్ చేసుకుని ఉండేసరికి రాజేంద్ర ప్రసాద్ అయితే ఈ రోజు నుంచి మీ తల్లి బిడ్డలకి అడ్డు చెప్పిన వాళ్ళు ఎవరూ లేదు, మీకు నచ్చినట్లుగా ఉండొచ్చు, మీకు ఎవరైనా అడ్డు చెప్తే అప్పుడు నన్ను అడగండి, ఇక ప్రశా సంతోషంగా నువ్వు మీ అమ్మని ఎప్పుడు నచ్చితే అప్పుడు కలవచ్చు ఆరాధ్య అని అయితే అంటూ ఉంటాడు. అసలు ఏం జరిగిందమ్మా, ఆస్తి పత్రాల్లో ఏం జరిగింది ఒకసారి చెప్పు అని అవనీనైతే అడుగుతూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. ఏదీ లేకుండా అయితే ఏది జరగదు, నువ్వు తల్లిలా చూసుకున్న మీ అత్త మీదకి నువ్వు ఇలా చెయ్యవు, నాకెందుకో నీ మీద నమ్మకం ఉంది, ఏం జరిగిందో చెప్పు అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి అవని అయితే ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటుంది. అదేనమ్మా ఆ రోజు ఏం జరిగిందో కరెక్ట్గా చెప్తావా, అసలు ఇదంతా చేసావు అంటే ఇదంతా జరగడానికి ఎవరో వ్యక్తి వెనకే ఉండుంటారు, ఆ వ్యక్తి ఎవరు, అసలు ఏం జరిగింది అని రాజేంద్ర ప్రసాద్ అడిగేసరికి అవని అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక అందరూ అయితే షాక్ అవుతూ ఉంటారు, ఏంటి నాన్న ఇలా అడుగుతున్నాడు అని ప్రణతి కూడా అనుకుంటూ ఉంటుంది. ఇక అవని అయితే వాళ్ళ మామయ్యకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది, ఆ రోజు ఏం జరిగింది ఏంటి అన్నీ చెప్తూ ఉంటుంది. అలా చెప్పగానే అవని వీళ్ళ అవని అలా చెప్పగానే ప్రణతి వీళ్ళందరూ అయితే షాక్ అవుతూ ఉంటారు. రాజేంద్ర ప్రసాద్ కూడా షాక్ అవుతూ ఉంటాడు. ఇక సీరియస్గా ఇంటికైతే వస్తూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. అలా సీరియస్గా ఇంటికి వచ్చేసరికి రాజేంద్ర ప్రసాద్ కోసం అయితే అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు. అలా వెయిట్ చేస్తూ రాజేంద్ర ప్రసాద్ రాగానైతే పార్వతి చాలా సీరియస్గా సీరియస్ అవుతూ ఉంటుంది రాజేంద్ర ప్రసాద్ మీదకి. ఇక అక్షయ్ కూడా అసలు నాన్నకి కొడుకు కన్నా కోడలే ముఖ్యమైపోయింది, కోడలకే ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నారు, కొడుకు మా కొడుకు గురించి ఆలోచించడం లేదు అని అక్షయ్ అయితే సీరియస్ అవుతూ ఉంటాడు. నేను అందరికీ చెప్పింది ఒక్కటే అని చాలా సీరియస్గా చెప్తూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. అలా చెప్పగానే పల్లవి అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక అవని విషయంలో మీరు ఏం చెప్పినా సరే నేను నమ్మను, అవని మీద నాకు పూర్తి నమ్మకం ఉంది అని అయితే అంటూ ఉంటాడు రాజ.